బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం BC JAC ఇచ్చిన పిలుపు బంద్ ప్రశాంతంగా కొనసాగింది జిల్లా కేంద్రంలో. ఈ సందర్భంగా బీసీ నాయకులు బంద్ నిర్వహించడానికి వాహనాలపై వెళ్తూ బంద్ను కొనసాగించారు. 42% రిజర్వేషన్లు సాధించే వరకు కూడా బంద్ను కొనసాగిస్తామన్నారు. ఇదిలా ఉండగా ఆర్టీసీ బస్సులు బయటకు రాకపోవడంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. ఈ సందర్భంగా బీసీ నాయకులు వాహనాలపై తిరుగుతూ బీసీ బంద్కు మద్దతు తెలపాలని వ్యాపారస్తులను విజ్ఞప్తి చేశారు.
బైపాస్ రోడ్డుకి వెళ్ళి ఇప్పటివరకు పత్తాకి మన మనకి ఫస్ట్ పొద్దున స్టార్ట్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, జై బీసీ,
మేమంతా, మేమంతా, మేమంతా.
ఈరోజు బీసీ బంద్లో భాగంగా నేను Jagityal జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిని. మా బీసీ సోదరులు అన్ని కులాల వారు కూడా ఇక్కడ రావడం జరిగింది. బీసీ సంఘాల మందరం కలిసి కూడా ఈ బంద్ సంపూర్ణంగా ప్రజలు స్వచ్ఛందంగానే మాకు సహకారాన్ని అందిస్తున్నారు, స్వచ్ఛందంగానే బంద్ పెట్టిర్రు. అయినప్పటికీ మేము ఉన్నాం అనే దానికి నాయకత్వం అన్ని కులాల బీసీ కులాల నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరం కలిసి కూడా బస్ డిపో అన్ని జాగాలకు తిరగడం జరిగింది. ఇంకా కూడా తీసుకుపోతాం. బీసీల హక్కులను సాధించేంత వరకు 42% బీసీ 42% సాధించేంత వరకు కూడా పోరాటం ఆగదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏదైతే 9లో అంటే 9 షెడ్యూల్లో జీవో 9 షెడ్యూల్లో పొందుపరిచేదాకా రాష్ట్రపతి గవర్నర్ కూడా దీనికి ఆమోదం తెలిపేదాకా కూడా ఈ పోరాటం కొనసాగిస్తాం. ఖచ్చితంగా 42% బీసీలు ప్రకటించేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. చేయని పార్టీల వాళ్ళని గ్రామాలలో తిరగనీయం. అందరికీ తెలుసు ఎవరు ఏ నిత్తలేరు అనేది. ఒక పార్టీ పేరు ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అందరు కూడా పార్టీల అంతా బీసీ ఉద్యమంలో అందరు ఉన్నారు కనుక ఏ పార్టీలు చేస్తలేదు అనేది ఓపెన్ సీక్రెట్. వాళ్ళు ఏదైతేనో ఏది వాళ్లకు గ్రామాలలో తిరగకుండా చేస్తాం. రేపు రాబోయే రోజులలో ఏవైతే ఈ బీసీ మద్దతు తెలుపుతలేం, ఒకవేళ నిజంగానే బయటకు చెప్తున్నాం మేము మద్దతు ఇస్తున్నాం అన్నప్పుడు గవర్నర్ రాష్ట్రపతితో కూడా ఆమోదం తెలిపించాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉన్నది. వాళ్ళ దగ్గర వాళ్ళు నిజంగానే చేస్తలేరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని రేపు రానున్న రోజులలో గ్రామాలలో తిరగనీయమని సందర్భంగా తెలియజేస్తున్నాం.
స్థానిక
ఖచ్చితంగా ఈ రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు అన్ని కూడా మద్దతు తెలుపుతున్నాయని మీరే అంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు చిత్తశుద్ధితో ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేము ఉన్నాము అని ముందుకు వస్తే ఖచ్చితంగా రిజర్వేషన్ కొనసాగుతాయి. స్థానిక సంస్థలే కాదు, ఖచ్చితంగా అసెంబ్లీ పార్లమెంట్లో కూడా ఈ 42% కావాలని మేము పోరాటం చేయడానికి కంకణం కట్టుకున్నాం. మున్ముందు ఆ రెండు అసెంబ్లీ పార్లమెంట్లో కూడా 42% కావాలని ఖచ్చితంగా డిమాండ్ చేసే రోజులు ముందట్టున్నాయని చెప్తున్నాం. పర్లేదు పర్లేదు పర్లేదు.
శ్రీపతి రమేష్, నేను బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు.
కోమన్పల్లి సర్పంచ్, టేకూరు మండల్. ఈరోజు ఏదైతే ఉందో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ఈరోజు మా రాష్ట్ర బీసీ సంఘాలు ఏదైతే పిలుపునిచ్చినాయో బంద్కి, దీనికి పూర్తి స్థాయిలో అన్ని వ్యాపార వర్గాలు, ఆర్టీసీలు కానీ, విద్యా సంస్థలు కానీ అందరూ మాకు మద్దతు ఇస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇది ఏదైతే ఉందో బీసీలకి చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ కోసం పార్లమెంటులో బిల్లు ఆమోదించి దాన్ని 9th షెడ్యూల్లో పొందుపరిచి రాష్ట్రపతి ఆమోదం ద్వారా మాకు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధత కల్పించి మాకు రిజర్వేషన్లు 42% వచ్చేంత వరకు మా పోరాటం ఆగదు. దీనికి పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీలో ఉన్న నాయకులు స్వచ్ఛందంగా పార్టీ జెండాలను పక్కకు పెట్టి ముందుకు వచ్చి మద్దతు తెలిపి 42% సాధించుకునేంత వరకు పార్టీ జెండాల్ని పక్కకు పెట్టాలని చెప్పి వివిధ పార్టీల్లో ఉన్న మా బీసీ నాయకులందరినీ కోరుతా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు మద్దతు ఇవ్వకుండా, వాళ్ళు రాకుండా, ఎవరైనా మద్దతు ఇయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే భవిష్యత్తులో వాళ్ళకి రాజకీయ సమాధి తప్పదు. వారిని గ్రామాల్లో తిరగనీయం. కావాల్సింది బీసీల రిజర్వేషన్ 42%. దీనికోసం పార్టీలన్నీ రావాలి, అన్ని పార్టీలు ఉన్న బీసీలు రావాలి. ఏ పార్టీ మద్దతు ఇయ్యదో ఆ పార్టీని గ్రామాల్లో తిరగనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీల 42% రిజర్వేషన్కు మద్దతుగా బంద్ ప్రకటించుకోవడం జరిగినది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, అందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తాము. ఎందుకంటే సహకరిస్తున్న అందరికీ రాజకీయ పార్టీలు సహకరిస్తున్నారని చెప్తున్నారు. చిత్తశుద్ధి ఏందనేది కాలం నిర్ణయిస్తుంది. ఒక్కటి మాత్రం మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇందులో ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్ని, పార్టీలు కాదు, కుల సంఘాలు అన్నీ కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి పార్టీలు కనుక ఈ సత్యాన్ని గ్రహిస్తే మరి ఎక్కడ అడ్డం చెప్పకుండా పార్లమెంటులో 9th షెడ్యూల్లో బిల్లు పెట్టించి దాన్ని అమలు చేయించి బాధ్యత తీసుకుంటే స్వాగతిస్తాము. లేకుంటే మేమెంతో మాకంత, ఎందుకంటే ఓట్లేసి అంతా మేమే కాబట్టి మాకు రాజకీయ పార్టీలతోనే అవసరం ఉండదు. మేమే రాజకీయ పార్టీగా రేపు ఆవిర్భావం జరిగే పరిస్థితి వస్తుందని తెలియజేసుకుంటూ జై బీసీ.